Kadapa rani mee krishnaveni. ఈరోజు varalakshmi vratham. నేను చూడండి ఎలా రెడీ అయ్యాను, అమ్మవారు రెడీ అయినట్టు రెడీ అయిపోయినాను. ఇక మా ఫ్రెండ్ భారతి పూజలో ఉంది, పాపం నేను రెడీ అయినాను, ఇంకా తను రెడీ అవ్వలేదు, చేస్తుంది. ఈరోజు ఏమేమి చేసామో పూజకి ఏంటి అనేది మొత్తం నేను చూపిస్తానండి వీడియో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కడప కృష్ణవేణి అండి, ఓకేనా? అందరూ చల్లగా ఉండాలి అనేసి అందరిని ఆశీర్వదిస్తున్నాను. మీ ఆశీర్వాదం కూడా నాకు కావాలి.
ఏంటండి పేపరు బాలు
ఎక్కడ ఇది అమెజాన్లో వచ్చిందా?
లేదు, మీషో కాదు, అమెజాన్ కరెక్ట్. నేను పప్పుల కాడేసిన.
అమెజాన్లో అదేమో ఆర్డర్ పెట్టింది, దాన్ని కాగితంతో మొత్తం చుట్టేస్తుందండి. అది ఏం చేస్తుందా అనేది చూద్దాం, నేను కూడా వెయిట్ చేస్తున్నాను. బాగా చేసినావు అమ్మ.
Thank you.
రోజా పూలతో డెకరేషన్ చేసింది అమ్మాయి గారు. సూపర్ వార్తే నువ్వు.
Thank you అక్క.
అయితే స్టార్ట్ చేసామండి, చక్కెర పొంగల్ స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతానికైతే గారెలు అయిపోయినాయండి, పొంగల్ అయిపోయింది, దద్దోజనము, పాయసము, పూర్ణాలకి రెడీ చేస్తున్నాము.
పూర్ణం బూరెల కోసం బెల్లం దంచుతున్నాం.
పూర్ణం బూరెల కోసము బెల్లం దంచుతుంది మా ఫ్రెండ్. ఈ రోకలు చూడండి, రోకలి ఇది నా పెళ్ళైనప్పటి నుంచి ఉంది, ఇది 28 ఇయర్స్.
దంచేసి మిక్సీకి వేసే టేస్ట్ ఉండదని రోట్లోనే వేసి దంచుతున్నారు.
ఏమక్క ఏం దంచుతున్నావు తెగ?
ఏముంది, ఇదిగో దీని ఏమంటే పూర్ణాలు, అమ్మవారికి పూర్ణాలు.
ఓకే, రోట్లో దంచితే భలే టేస్ట్ వస్తాయి.
ఇది రోకలి ఎప్పుడుది తెలుసా?
ఎప్పటిదక్క?
నా పెళ్ళప్పుడు, నేను పెళ్ళప్పుడు ఎంటర్ అయినప్పుడు అప్పుడు ఉంది రోకలి మా అత్తగారింట్లో.
ఆ,
రోల్ అయితే కొత్తదే. ఇది 28 ఇయర్స్, 28 సంవత్సరాల నుంచి దీన్ని నేను ఫాలో అవుతున్నా.
ఉమ్,
దీన్ని నా ఎంట ఎక్కడికి పోయినా పట్టుకుని వజ్రాయుధం పట్టుకున్నట్టు పట్టుకొని వెళ్తాను.
ఉమ్,
దాంతోనే ఇప్పుడు కూడా దంచుతున్నాను.
సూపర్.
ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం ఓం హైం హ్రీం శ్రీం త్రిలోకమోహన చక్రస్వామిన్యాయ నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వశాపపుర చక్రస్వామిన్యాయ నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వ సంక్షోభ చక్రస్వామిన్యాయ నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిన్యాయ నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వసార్థక చక్రస్వామిన్యాయ నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వరక్షకర చక్రస్వామిన్యాయ నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వరోగహర చక్రస్వామిన్యాయ నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వసిద్ధిప్రద చక్రస్వామి. August 22 పరాక్రమం మూవీ రిలీజ్కి ఉందండి. దాంట్లో నేను ఒక మంచి క్యారెక్టర్ చేశాను. ఆ సినిమా మీరు అందరూ చూడాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నానండి. ఎన్నెన్నో సినిమాలు చూస్తున్నారు, ఇప్పుడు కృష్ణవేణి సినిమా రిలీజ్ అవుతుంది. దానికి డైరెక్టర్ వచ్చేసి బండి సరోజ్ కుమార్ గారు అండి. ఆయన చాలా చాలా గుడ్ పర్సన్ అండి, డైరెక్టర్ అండి. ఆయన ఆర్టిస్ట్, దాంట్లోనే హీరో, అన్ని క్యారెక్టర్స్ మొత్తం అన్ని తనే చేశాడండి. ఇంకోటి వచ్చేసేసి ఏదో చిరంజీవి గురించి ఏదో మాట్లాడారు. ఆయన మాట్లాడిన దాంట్లో అసలు తప్పేంటో నాకైతే ఇప్పుడు అర్థం కావట్లేదండి. ఆయన మా డైరెక్టర్ అనో లేకపోతే వేరే డైరెక్టర్ అనో నేను చెప్పటం లేదు. ఇప్పుడు మన ఫ్రెండ్స్కే ఏ ఏ సినిమా రిలీజ్ అవుతుందంటే చిరంజీవి సినిమా రిలీజ్ అయ్యింది, దాంట్లో చిరంజీవి గారు చేసిందని మనం మాట్లాడుకుంటాం కదా, చిరంజీవి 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 అని. ఆయన మాట్లాడటంలో తప్పే ఉంది. ఆయన మనిషి, ఆయన ప్రాణం, ఆయన మాట్లాడతాడు అట్లే అది. అందుకని అందరూ ఆశీర్వదించండి ఆయన్ని కూడా. ఆయన కూడా బాగుంటే మేమందరం బాగున్నట్టే. పరాక్రమం 22 August. Okay, done. తాంబూలం ఇచ్చిందండి.
ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటేనమ్మ వాయనం.
నేనేం లేదు దీనికి. ఆకులు, జాకెట్ ముక్క, అరటికాయలు, గాజులు,
మరి తాంబూలం ఎందుకు ఇచ్చాను?
పసుపు కుంకుమ. ఇది తాంబూలం.
తాంబూలం ఎందుకు ఇచ్చాను?
తాంబూలం ఎందుకు ఇచ్చినావు దాని గురించి నాకు తెలియదు. తాంబూలం ఎందుకు ఇచ్చింది దాని గురించి నాకు తెలియదు. ఇదిగోండి బీరకాయ పచ్చడి, బెల్లపన్నం, గారెలు, బూరెలు, దద్దోజనం, పులిహోర, వైట్ రైస్. ఇంకేమైనా ఉన్నాయా? సాంబార్ గింబార్ ఏం లేవు కదా. మొత్తం ఇవ్వండి. గుగ్గిళ్ళు కూడా ఉన్నాయి కదా, గుగ్గిళ్ళు మొత్తం 9 రకాలండి.